ఓం నమ శివాయ. మందాకిని గురువును చూచి గురువు గారు విశోక వా జ్యోతిష్మతి అన్నారు. అంటే సర్వశోకాలను నివారించడానికి, అంటే సర్వ మానసిక రోగాలు అనుకోవచ్చునా అని అడిగింది. తప్పకుండా తల్లి, శోకాలు దేనివల్ల వస్తుంది? మనసు వికలమైనప్పుడు, మనసు స్థితి బాగోలేనప్పుడు, మనసులో ఏదో బాధ, దిగులు, వేదన ఇవన్నీ ఉన్నప్పుడు మానసిక పరిస్థితి కొద్దిగా తేడా వస్తుంది. తర్వాత ఇంకా అనేకం ఉంటాయి కారణాలు. జీవితంలో అనుకున్నవి జరగలేకపోవచ్చు, లేదు అంటే జరిగినవన్నీ బాధ కలిగించే సన్నివేశాలుగా ఉండొచ్చు. అట్లా కూడా కాదు అనుకుంటే విధి తమకు వ్యతిరేకంగా జ జరిపించింది అనే భావన కావచ్చు, ఇతరుల హింస వలన కావచ్చు. ఉదాహరణకు కుటుంబ జీవితంలో భార్య భర్త అనేవాళ్ళు ముఖ్యం. భర్త చేత హింసించబడే భార్యలు, భార్యల చేత హింసించబడే పురు భర్తలు కూడా ఉంటారు. సో ఇవన్నీ కూడా వారిలో మనసులో ఒక వికారమైనటువంటి సంస్కారాన్ని ఏర్పరుస్తుంది. ఆ సంస్కారం ఏమవుతుంది, రాను రాను అదొక పెద్ద భయంకరమైనటువంటి పర్వతాల తల మీద బరువును దించేస్తుంది. ఎప్పుడైతే తల బరువు ఎక్కిపోతుందో ఆలోచనల వల్ల ఆ యొక్క మెదడు కూడా కొద్దిగా లయ తప్పుతుంది. అంటే మెదడు అనేది అది మెత్తటి భాగం, అందులో ఆలోచనలకు కొద్ది వరకే అది భరిస్తుంది. కానీ విపరీతమైన ఆలోచనలు, ధర్మ సమ సమ ధర్మ సమ్మతము కాని ఆలోచనలు, సత్యానికి దూరమైనటువంటి ఆలోచనలు, ఇలాంటివన్నీ కూడా వారి యొక్క మానసిక స్థితి బట్టి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని స్వయంకృత అపరాధాలు ఇవన్నీ ఇవన్నీ కూడా చెప్పుకోవాలంటే మనం దుఃఖాల గురించి చెప్పుకోవాలి. ముందే మనం చెప్పాం, మానవులు మూడు విధాలైనటువంటి దుఃఖాలతో జీవితం ప్రారంభిస్తారు ఊహ తెలిసినప్పటి నుంచి. అదేంటి అంటే, ఒకటి ఆధ్యాత్మిక దుఃఖాలు, రెండు ఆది భౌతిక దుఃఖాలు, మూడు ఆది దైవిక దుఃఖాలు. మూడు విధాలైనటువంటి దుఃఖాలు మానవుల కర్మల అనుసారం ఏర్పడుతుంది. ఆ కర్మల అనుసారం ఏర్పడినటువంటి ఈ దుఃఖాలను, దుఃఖం కలిగినప్పుడు మాత్రం మనసు వేదన చెందుతుంది. అది సంతోషకరమైనటువంటి సన్నివేశాలు, ఆనందం కలిగించేటటువంటి సంఘటనలు, వారికి సంతోషాన్ని సంతృప్తినిచ్చేటటువంటి అనేక విషయాలు చాలా ఆనందంతో, సుఖంతో, సంతోషంతో ఆనందిస్తారు. దానికి అద్దు లేనంత ఆనందం కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆనందానికి అద్దు లేనంత దూరం వెళ్ళిపోతారో అటువంటి వాళ్ళకి చిన్న కష్టం వచ్చినా దానికి పదింతలుగా ఊహించుకొని బాధపడతారు. అయితే ఇక్కడ అందరికీ తెలియని రహస్యం ఏమిటంటే, సుఖాలను, ఆనందాలను, సంతోషాలను బాంధవ్యాల మధ్య ఏ విధంగా పంచుకున్నారు గతంలో, తర్వాత ఈ మూడు విధాలైన దుఃఖాలు, ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు, వాటి గురించి మరలా వివరించుకుందాం. వీటి వలన వచ్చేటటువంటి కష్టాలను, దుఃఖాలను కూడా ఆనందం ఎలా మీరు ఆనందించారో వీటిని కూడా అలాగే ఆనందించాలి అని తెలియజేసేటటువంటి ఇది ఒక మహామంత్రం అన్నమాట. అంటే అలా అనుకున్నప్పుడు మనస్సు తేలికవుతుంది. అలా అనుకోలేనప్పుడు ఇంకా చిత్తం అనేది ఎప్పటికీ ప్రశాంతత కాదు. ఎప్పుడైతే ప్రశాంతత కోల్పోతుందో చిత్త స్థైర్యం కూడా పోతుంది. చిత్త స్థైర్యం పోయింది అంటే పిరికితనం లోపల వెంటనే గూడు కట్టుకుంటుంది, అది వచ్చి దూరుకుంటుంది పిరికితనం లోపల. అది ధైర్యంగా చేసిన పనులు, విచ్చలవిడిగా చేసిన పనులు అప్పుడు చేయడానికి మాత్రం ధైర్యం ఉంటుంది. వాటి వలన వచ్చే ఫలితాలు వెనక్కి మరలి మన మీదకి వస్తున్నప్పుడు అప్పుడు మాత్రం అమితమైనటువంటి బాధకు లోనైపోతూ ఉంటాం. ఎందుకు అలా, ఏమిటి అలా తేడా? రాత్రి ఎలాగో పగలు అలాగే, అదేవిధంగా సుఖం ఎలాగో దుఃఖము అలాగే. సుఖాన్ని ఆనందించినప్పుడు దుఃఖాన్ని కూడా ఆనందించు, బాధను కూడా భరించు. ఎవరి వలన ఎటువంటివన్నా రావచ్చు. బుద్ధి కర్మానుసారే, అంటే కర్మల నుంచి బుద్ధి పనిచేస్తూ ఉంటుంది. శక్తి ఎప్పుడు కోల్పోతుంది? పంచ జ్ఞానేంద్రియాలు, మనసు, ఈ అహం అనేవి మూడు కలిసిపోతే బుద్ధి బలహీనమైపోతుంది. అంటే మీ ఇక్కడ మూటి యొక్క ఆధిక్యత మూడు కలిసినాయి, ఇది ఒకటే ఉంది కనుక దీని యొక్క ఆధిక్యత తగ్గిపోయింది, బలం తగ్గిపోయింది బుద్ధికి. కనుక బుద్ధి ఏం చేస్తుంది? కర్మలను అనుసరించి అది కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి ఈ ముప్పై ఆరవ సూత్రం విశోకావా జ్యోతిష్మతి. నీవు శోకంలో దుఃఖంలో ఉన్నప్పుడు నీ మనసు విపరీతమైన ధోరణిలోకి వెళ్ళిపోతుంది, ఒత్తిడి తెస్తుంది. ఆ ఒత్తిడిని మనసుని చలింపచేసి, భయపెట్టి, భయభ్రాంతానికి గురి చేసి, ఆందోళనకు గురి చేసి, ఆ ఆందోళన కాస్త అది మానసిక సమస్యగా మారి మనస్సు ఏదైతే మానసిక సమస్య ప్రారంభమైందో అక్కడి నుంచి మానసిక అనారోగ్యం అనేది ఏర్పడుతుంది. మానసిక అనారోగ్యం అంటే ఇక వారి వలన ఏమి కాదు, దానికి విరుగుడు ఏ మందులు ఏదైనా వాడాల్సిందే. వైద్యో నారాయణో హరి. కనుక ఇలాంటి పరిస్థితులు వస్తాయి కనుక ఇలాంటి ధారణ గురించి చెప్తున్నారు పతంజలి మహర్షి గారు. ఏమిటో మీ యొక్క చర్చలో మనం తెలుసుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. శ్రీకృష్ణం వందే జగద్గురుం.